విశాఖ లలితాపీఠంలో అమృతోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా లలిత కామేశ్వరుల కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ప్రస్తుతం పీఠాధిపతి కుర్తాళం శంకరాచార్య జగద్గురు సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామీజీ సమక్షంలో కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి కళ్యాణాన్ని వీక్షించి భక్తి పారవస్యంలో మునిగి తేలారు.
విశాఖ లలితానగర్లోని కుర్తాల సిద్ధేశ్వరి పీఠ పాలిత శ్రీ లలితాపీఠంలో అమృతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. లలితాపీఠం 75వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న అమృతోత్సవాలు మహాకుంభాభిషేక మహోత్సవాలతో పీఠం ప్రాంగణం సరికొత్త శోభను సంతరించుకుంది. ఈ నెల 19 నుండి 24వ తేదీ వరకు జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన లలితా కామేశ్వరుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, శ్రీ లలితా పీఠాధిపతులు శంకరాచార్య జగద్గురు సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామీజీ సమక్షంలో కళ్యాణోత్సవం కమనీయంగా సాగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆ కళ్యాణాన్ని తిలకిస్తూ విశేష సంఖ్యలో వచ్చిన భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని చూసి పరవశించిపోయారు.
వాద్యం.
అయోధ్యలో రామమందిరం ప్రాణప్రతిష్ఠ జరిగిన ఏడాదే విశాఖ లలితాపీఠానికి 75 ఏళ్లు పూర్తవడం గొప్ప భాగ్యమని కుర్తాలం పీఠం పురోహితులు మాచవోలు రమేష్ శర్మ అన్నారు. కుర్తాల పీఠాన్ని లలితాపీఠానికి సమన్వయం చేస్తూ పరిపాలనలోకి వచ్చిన తరువాత పీఠం దేదీప్యమానంగా వెలుగొందుతుందని చెప్పారు. నడిచే దైవంగా చెప్పే సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామీజీ పాలనలో ఎన్నో ధార్మిక కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయని అన్నారు. లలితాపీఠం 75వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న అమృతోత్సవాల్లో భాగంగా ఈ నెల 24న మహాకుంభాభిషేకం నిర్వహిస్తామని తెలిపారు. లలిత అమ్మవారికి విశేష నగరోత్సవం జరుపుతామని అన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కుర్తాల పీఠానికి సమన్వయం చేస్తూ ఆ కుర్తాల పీఠ పరిపాలకుని కింద ఈ లలితాపీఠం సాగుతూ వచ్చింది. 1998 నుంచి 2002 వరకు కుర్తాలంలో పీఠాధిపతిగా ఉన్నటువంటి శ్రీ శివచిదానంద భారతీ స్వామి వారు ఈ లలితాపీఠానికి కూడా తృతీయ పీఠాధిపతులుగా వ్యవహరించేవారు. అయితే వారి తదనంతరం ప్రస్తుత పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యవర్యులు యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానధారణ సమాధ్యష్టాంగ యోగనిష్టా గరిష్ఠులైనటువంటి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు ఈ లలితాపీఠాన్ని వారి పరిపాలనలో దేదీప్యమానంగా వెలుగులోకి తీసుకొచ్చారు. ఎందుకంటే సాధారణంగా మీ అందరికీ తెలుసు, కంచిపీఠంలో చంద్రశేఖర పరమాత్మల పరమాచార్యుల వారికి నడిచే దైవం అనేది పేరు ఉంది. వారి తర్వాత భారత చరిత్రలో నడిచే దైవం అనే పేరు ఒక్క సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి మాత్రమే ఉన్నదని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అట్లనే వారి యొక్క పరిపాలనలో ఈ లలితాపీఠం దేదీప్యమానంగా వెలుగుతూ ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, కవితాగోష్ఠులు, అదేవిధంగా ఇక్కడ నిత్యాన్నదానం, ఎంతమంది భక్తులు రోజు వస్తే అంతమందికి కూడా అన్నదాన కార్యక్రమం రోజు మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ లలితాపీఠంలో మీరందరూ సందర్శిస్తే ఈ కుర్తాళ పీఠంకి ఈ పీఠం సమర్పించిన తర్వాత అనేక దేవతామూర్తులను ఇక్కడ నూతనంగా ప్రతిష్ఠించడం కూడా జరిగింది. తదనంతరం ఈ పీఠానికి ఎంతో వైభవాన్ని కూడా తీసుకొచ్చారు మన సిద్ధేశ్వరానంద భారతీ స్వామి. అయితే భక్తులందరూ కూడా బాధలు పోగొట్టుకునేది ఎక్కడయ్యా అంటే గురు సన్నిధిలో పోగొట్టుకుంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. అందులోన ఈ లలితాపీఠంలో సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు వచ్చినప్పుడల్లా ఎంతోమంది భక్తులకి వారి మంత్రోపదేశాలు చేసి వారి కష్టాలు తొలగించినటువంటి సంఘటనలు మనమంతా చూస్తూ ఉన్నాం. అట్లనే ఈ లలితాపీఠంలో లలిత అమ్మవారికి ఈ అమృతోత్సవాలను పురస్కరించుకొని స్వామివారి యొక్క మాటగా భావించి ప్రతి ఒక్క భక్తులు కూడా తమ తమ వంతు సహాయం చేసి దాదాపుగా అమ్మవారికి 2.5 కిలోల బంగారంతో బంగారు చీరను కూడా ఈరోజు సమర్పించడం జరిగింది. అటువంటి ఈ లలితామ్మవారి అమృతోత్సవాల్లో మనం అందరం కూడా అదృష్టవంతులం. ఏమిటయ్యా అంటే మనం బతికుండంగా అమ్మవారి యొక్క అమృతోత్సవాలు జరుగుతున్నాయి. అందులోన అమ్మవారి ఉత్సవాలన్నీ బాగానే జరుగుతాయి. కానీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు లాంటి గురు సన్నిధిలో మనం ఈ అమ్మవారి యొక్క అమృతోత్సవాలు చేసుకోవడానికి మనమంతా అదృష్టవంతులై ఉన్నాం. కాబట్టి అమ్మవారికి అనుగ్రహం మరియు స్వామివారి అనుగ్రహం భక్తులందరి మీద ప్రసరింపజేయాలని ఎల్లుండి అతి ముఖ్యమైనటువంటి ఘట్టం జరిగిపోతుంది లలితాపీఠ చరిత్రలో. 75 సంవత్సరాల తర్వాత తిరిగి మరలా దక్షిణామూర్తి పరమహంస మహారాజు వారు లలితామ్మవారి గోపురం మీద మహాకుంభాభిషేకం చేశారు. వారి అనంతరం సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు 75 సంవత్సరాల తర్వాత మహాకుంభాభిషేకాన్ని చేయబోతున్నారు. దాన్ని మనమంతా మన కనులారా చూడబోతున్నాం. మనమంతా ఎంతో అదృష్టవంతులం. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు, గురు కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో అమృతోత్సవ కమిటీ అధ్యక్షులు జస్టిస్ టిఎల్ఎన్ శర్మ, సభ్యులు పి రాజశ్యామల, కామేశ్వర శర్మ, ఏవి శ్రీధర్, విఠల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.